హాయ్ ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్దీ తోటకూర పులావ్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తోటకూరలో ఎన్ని పోషక విలువలు ఉన్నా కూడా పిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరు. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఈ పులావ్ అయితే ట్రై చేసి చూడండి, పిల్లలు ఫుల్గా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయొద్దు. చూపించిన ఐటమ్స్ అన్నీ ముందుగా రెడీ చేసుకొని ఉంచుకోండి. సింపుల్గా టేస్టీగా తొందరగా చేసేయచ్చు ఈ రెసిపీ అయితే. మనకున్న బిజీ లైఫ్లో ఎప్పుడు టేస్టీగా హెల్దీగా ఏదో ఒకటి తినాలని అనుకుంటున్నాం కదా, అందుకోసమైతే ఇలాంటి రెసిపీస్ ఖచ్చితంగా ట్రై చేయాలండి. చారు, అన్నం, కూర అన్నిటికీ బదులు సింపుల్గా ఇలా చేసేస్తే ఈజీగా అయిపోతుంది, మనకు కూడా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా తినేయచ్చు. ఒక కళాయిలో ఆయిల్ పెట్టుకొని ఉల్లిపాయలు, మసాలా దినుసులు, అలాగే జీడిపప్పు, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేయించుకోండి. ఈ టమాటా బాగా మగ్గే వరకు కొంచెం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయినది యాడ్ చేసుకోండి. ఇప్పుడు తోటకూరని బాగా కడిగి పెట్టుకొని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోండి. తోటకూర వేగిపోవాలి బాగాను. తోటకూర వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, బట్ నాకైతే రెసిపీస్ అన్నీ చాలా తెలుసు. ఆల్రెడీ చాలా ఛానల్స్లో చాలా వెరైటీస్ అయితే చేసేస్తున్నారు. సో ఏం ట్రై చేద్దామా అని చెప్పి ఇలాగైతే ట్రై చేసి చూశాను. మీకు ఈ రెసిపీ నచ్చితే ఏదైనా కమెంట్ అయితే చేయండి. ఉప్పు, పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోనే స్వీట్ కార్న్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కస్తూరి మెంతి కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను అంతే. మీకు ఇంకా మంచి టేస్ట్ రావాలంటే బిర్యానీ ఎసెన్స్ అనేది యూస్ చేయండి. 100 రూపీస్కి దొరుకుతుంది బయటన. 2-3 డ్రాప్స్ వేస్తే చాలు, బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది. నేనైతే యూస్ చేయలేదు, ఇంతకుముందు ఒకసారి వాడాను, అందుకోసమనే చెప్తున్నాను. రైస్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ పెట్టుకోవాలి మూత. చూసారా, పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్కి అయితే అయిపోతుంది. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి చల్లుకొని కొంత కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. దీనికి కర్రీ ఏం అవసరం లేదు, పెరుగుతోనైనా తినచ్చు. అలాగే నేనైతే హాఫ్ బాయిల్ ఆమ్లెట్ వేసుకొని దాంతో టేస్ట్ అయితే చేశాను, చాలా టేస్టీగా ఉంది. చూసారా తోటకూర పులావ్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో. Bye bye.